పరిస్థితి ఏర్పడేది. ఇక్కడ ఉదయం మార్నింగ్ ఇక్కడ మనం కాంట్రాక్టర్ రోడ్డు కాంట్రాక్టర్ మనోహర్ రెడ్డికి ఫోన్ చేశాం. ఫోన్ చేసి ఆయన ఏమని చెప్పిందంటే, ఇప్పుడు స్తంభాలు వేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి పైప్ లైన్ పలిగిందంట. అది పలి కూడా ఇప్పటికీ వారం రోజులు అవుతుంది. ఈ వారం రోజులు అయినా కానీ ఈ పైప్ లైన్ని ఎందుకు బాగు చేస్తలేరు? మన ఎల్లారెడ్డి గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, రోడ్డు కాంట్రాక్టర్ కావచ్చు, ఎందుకు బాగు చేస్తలేరు? అంటే ఇప్పుడు ఈ వా వాస్తవం చెప్పాలంటే ఈ ఎల్లారెడ్డి మొత్తం మీద సమస్య అంతా ఎక్కడ ఉంది? ఇక్కడ ఇందిరానగర్ కాలనీ, అక్కడ SC కాలనీ. ఇక్కడ డ్రైనేజ్ సమస్య కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, ఈరోజు మన వాటర్ సమస్య కావచ్చు. కనీసం ఉండడానికి వండుకోవడానికి నీళ్లు, కనీస అవసరాలు కూడా నీళ్ళు లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలు ఎట్లా బతకాలి? వీటి గురించి ఎవరు ఏ నాయకుడు ఎందుకు స్పందిస్తలేరు? అంటే ఓట్లు మీకు ఓట్లు అప్పుడే మా జనాలు గుర్తొస్తారు, కానీ ఓట్లు వేయించుకున్న తర్వాత ఐదు సంవత్సరాలు ఈ లోలో మేము మీదేనా మీ ఉద్దేశం? బర్త్డేలు, సచిన రోజులు ఇవన్నీ అయితేనేమో ఆ ప్రతి ఒక్క గ్రూపులు అన్నింటి మీద స్పందిస్తారు. ఈ రోజు ఇంత చర్చ జరుగుతుంది, మరి ఏ ఒక్క నాయకుడు ఎందుకు స్పందిస్తలేరు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మిత్రులారా, మీరు అందరూ కూడా గమనించాలి. ఎల్లారెడ్డి గ్రామ ప్రజలారా, ఇక్కడ చాలా చాలా అంటే చాలా దయనీయమైన పరిస్థితి ఉంది ఇక్కడ ఇందిరానగర్ కాలనీలో ఉన్న ప్రజలకు. ఇందిరానగర్ కాలనీలో కాదు, SC కాలనీ ఉంది. SC కాలనీ మొత్తం ఇది ఊరు మొత్తం ఉంది. ఒకటే చెప్తాను మిత్రులారా, ఇక్కడ స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి ఎంతో మంది సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు మారిరు, కానీ ఇటువంటి కనీస మౌలిక సదుపాయాలు లేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది మన ఎల్లారెడ్డి గ్రామంలో. సరైన విద్య లేదు, సరైన వైద్యం లేదు, ఒక గ్రంథాలయం లేదు, ఒక ఒక ఇది ఇప్పుడు మన వైద్యశాల లేదు. ఇక్కడ గ్రామ పంచాయతీకి మిత్రులారా, మీరు అందరూ ఒకసారి ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మన గ్రామ పంచాయతీకి ఐదు సంవత్సరాల పేరు మీద దాదాపు ఐదు నుంచి ఆరు ఏడు కోట్ల దాకా ఆదాయం వస్తుంది అఫీషియల్గా. మరి ఐదు నుంచి ఆరు కోట్ల వస్తున్న ఆదాయాన్ని ఏం చేస్తున్నారు వీళ్ళు? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒక రెండు కోట్ల రూపాయలు మన స్కూల్కు, ఒక రెండు కోట్ల రూపాయలు వైద్యశాలకు ఖర్చు పెడితే ఇక్కడ పేద పేద ప్రజలు ఉన్నటువంటి పేద రోజు కూలినాలు చేసుకునే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెక్కాడితే డొక్కాని కుటుంబాలకు చెందిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డబ్బులంతా కూడా విద్యా వైద్యానికే ఖర్చు ఖర్చు అవుతారు. మీరందరూ ఒకసారి గమనించాలి. ఇక్కడ ఒకసారి గమనించాలి. మీరు సంవత్సరం మన పేద పేద కుటుంబాలు చెందిన ఎవరైనా కష్టపడితే సంవత్సరం పేరు మీద ఒక లక్ష రూపాయలు సంపాదిస్తారు. మరి హాస్పిటల్ ఖర్చులు మరియు విద్యా ఖర్చులు ఇంకా మితంగా పోనీ ఇంకా లక్ష రూపాయలు అప్పు అవుతుంది సంవత్సరం మీద. దయచేసి మిత్రులారా, మీరు రాబోయే అందరూ కూడా ఒకసారి ఎల్లారెడ్డి గ్రామ ప్రజలు అందరూ కూడా మీరు అందరూ ఆలోచించాలి, అందరూ ప్రశ్నించాలి. ఫస్ట్ ఇక్కడ ఈ ఊరికి వస్తున్నటువంటి ఆదాయం ఏమవుతుంది, ఈ ఊరికి వస్తున్న ఆదాయం మనం ఖర్చు పెడుతురా లేకపోతే ఈరోజు జేబులు నింపుకుంటురా? మీరు ఖచ్చితంగా దీని మీద ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ విద్యా వైద్యానికి ప్రధాన పెద్దపీట వేయాలి. రేపు మేము అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీ నాయకులు అందరం కూడా మేము నిరుద్యోగులుగా ఎన్నో ఉద్యోగాలకు ప్రయత్నించే నిరుద్యోగులు ఇక్కడ మేము ముందుకు వచ్చినాము మిత్రులారా. మాకు.
ఎల్లారెడ్డిగూడెంలో ఉన్నటువంటి గ్రామ ప్రజానీకానికి అందరికీ నమస్కారం. నేను BSP గ్రామశాఖ అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు ఇందిరానగర్ సారీ ఎల్లారెడ్డిగూడెంలో ఉన్న SC కాలనీలో ఆల్రెడీ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. ఒకవైపు డ్రైనేజ్ సమస్య, ఒకవైపు కరెంటు సమస్య. ఇది చాలనట్టుగా ఈరోజు గత నాలుగైదు రోజుల నుంచి వాటర్ రాక కనీసం ఆడవాళ్ళు బాత్రూమ్కి పోవడానికి కూడా కనీసం వాటర్ కూడా లేకుండా వాళ్ళు చెట్ల మడి పుట్టల మడి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ సమస్యలు పట్టించుకోవడానికి అసలు ఆ సమస్యలు ఇంత కావడానికి గత పాలకులు పట్టించుకున్న లేరు. ప్రస్తుతం ఉన్న వాళ్ళు అధికారులు కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకునేటట్టు లేక ఈ రోజు మార్నింగ్ నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మేము కష్టపడి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ సహాయంతో వాటర్ను మా వంతుగా సప్లై చేసినాం. మనకు.